హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చూపించబోయేది ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ recipe. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు. పొయ్యి పైన ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగించి six to eight tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ప్యాన్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఆగి ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా, ఆప్షనల్గా మ్యాగీ మసాలా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, వేసి కలుపుకోవాలి. ఇందాక వండి పక్కన పెట్టుకున్న అన్నం తీసి ప్యాన్లోకి కొద్ది కొద్దిగా వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. వేడివేడిగా బెండి రైస్ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా ఈ వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.